Hello friends, welcome back to my channel food has a culture. Today మన రెసిపీ వచ్చేసరికి వంకాయ నెత్తళ్ళ కూర అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పావు కిలో వంకాయలను తీసుకొని మీడియం సైజుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో పెట్టుకోవడం వల్ల వంకాయ ముక్కలు అనేవి నల్లబడకుండా నల్లబడకుండా ఉంటాయి. తర్వాత టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని మీడియం సైజుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వంకాయ నెత్తళ్ళ కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లి ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. మనం ముందుగా ఫిఫ్టీన్ గ్రామ్స్ నెత్తళ్ళను తీసుకొని బాగా శుభ్రం చేసుకుందాం. వీటి చివర తోక, తలను తీసేసి బాగా శుభ్రం చేసుకోవాలి. త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాటర్లో కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న మెత్తళ్ళను ఈ ఆయిల్లో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమాటో ముక్కలనేవి మగ్గిపోయాయి ఫ్రెండ్స్. ఇందులో చిటికెడు పసుపు, మీడియం సైజు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు వంకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలని వంకాయ ముక్కలు అనేది మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని అనేది యాడ్ చేసుకుని టూ మినిట్స్ పాటు ఇవి బాగా మగ్గించుకోవాలి. టూ మినిట్స్ పాటు బాగా మగ్గించిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మెత్తలను ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల నెత్తళ్ళకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకుని బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వాటర్ అనేది యాడ్ చేసుకో అవసరం లేదు. ఫైనల్గా ధనియాల పొడిని యాడ్ చేసుకుని టూ మినిట్స్ పాటు బాగా గరిటతో కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన వంకాయ నెత్తళ్ళు కూర అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.